శుభం భూయాత్. ఈ తృతీయ స్థానంలో కేతు ఉంటే భాతృస్థానం అంటాం, మోక్ష స్థానానికి అన్నదమ్ముల ద్వారా జరుగుతుంటుంటాం. మనం చూస్తుంటాం చాలామంది రాజకీయ నాయకులు సోదర సోదరీమణులారా అంటూ మొదలు పెడతారు స్పీచ్. అందరూ నా యొక్క అన్నదమ్ములుగా భావిస్తున్నాను అంటుంటారు. అంటే అలా అనుకుంటూ వాళ్ళకి సేవ చేస్తూ నాకు ఇందులోనే ఒక మోక్షం ఉంది అంటారు. ఆ రాజకీయ నాయకులు ఇంట్లో ఉన్న భార్యలు కానీ పిల్లలు కానీ ఎవరిని వాళ్ళు పట్టించుకోరు. మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్న వ్యక్తులందరూ నాకు అన్నదమ్ములే అంటారు. వాళ్ళు ఎక్కడ ఎవరు బాధపడుతున్నా మనం బాధపడుతున్నట్టుగా భావిస్తూ, తమ్ముడు ఏంటి బాధపడుతున్నావు, మన రామారావు గారు తీసుకున్న ఎన్టీ రామారావు గారు అని బాయి బహనం అంటూ ఇందిరాగాంధీ గారు స్పీచ్ ఇవ్వడం మొదలుపెట్టేవారు. అంటే అక్కడ భాయి బహనం అనే పదం ఏంటంటే అన్నదమ్ములారా అంటే అక్కడ మూడో ఇంట్లో కేతు యొక్క ప్రభావం బాగా కనబడుతుంది. అందరూ అలా అనరు స్పీచ్లో ముందు భాయి బహనం అంటూ మొదలుపెట్టరు, హలో బ్రదర్ అని మొదలుపెట్టరు ఎవరు స్పీచ్ తీసుకోండి. మనకు రాజశేఖర రెడ్డి గారు తీసుకుంటే ఆ విధంగా మొదలుపెట్టారు కదా స్పీచ్. అంటే ఆ మొదలు పెట్టడమే అలా మాట్లాడుతూ ప్రజలందరూ తన సొంత అన్నదమ్ములుగా భావిస్తూ మొదటి పదం అలా మాట్లాడుతూ ఒక మోక్ష మార్గం, అదే సేవ. ఆ సేవ చేస్తేనే నాకు మోక్షం ఉంది, నాకు ఇంకేం లేదు, భగవంతుడు ఎక్కడున్నా అంటే నా ప్రజల్లో ఉన్న అన్నదమ్ముల్లోనూ ఉన్నారు అనే ఒక భావంతో ముందుకు వెళ్ళాలని చేసే ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో, అంటే ఒక వ్యవస్థను నడుపుతున్న వ్యక్తులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ మూడింట్లో కేతు యొక్క ప్రభావం వల్లనే అవుతుందని చెప్పడానికి అవకాశం ఉంటుంది. మనం ఈ స్పీచ్ స్పెసిఫిక్గా పొలిటికల్ లీడర్స్ మనం చూస్తుంటాం. తత్వం చెప్పేవాళ్ళ దాంట్లో అన్నదమ్ములారా అక్కచెల్లెలారా అంటే మనం చూడం. స్పీచ్ స్టార్ట్ అయిపోతుంది, శ్రీ గురుభ్యో నమః అంటారు, లేకపోతే శుభం భూయాత్ అంటే ఏదో ఒక పదంతో ముందు ఒక గణపతి మంత్రం చదువుతారు, చదివి మొదలు పెట్టేస్తారు వాళ్ళు. ఎవరు వేద పండితులు అనుకోండి, పీఠాధిపతులు కానీ వాళ్ళు ప్రజల కోసమే వాళ్ళ జీవన విధానం కనబడుతుంటారు. వాళ్ళ భావన కూడా అన్నదమ్ముల భావన ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కానీ స్పీచ్ స్టార్ట్ చేస్తూనే సోదరి సోదరులారా అంటూ మొదలు పెడుతున్నారు ఎవరైనా అంటే వాడికి ఆ అన్నదమ్ముల అనే భావంతో వాడు మోక్షాన్ని పొందాలని చూస్తున్నాడు. అంటే ఆ ప్రజల్లోనే చేసే సేవని వాడు మోక్షంగా తీసుకుంటున్నారు, ప్రజాసేవ ఒక మోక్షంగా చేసుకుంటున్నారు. పొలిటికల్ సినారీలో మీకు ఇవన్నీ కనబడుతుంటాయి. దానికి కారణం ఏంటంటే మూడో ఇంట్లో కేతు యొక్క ప్రభావం ఉంటే డెఫినెట్గా వాళ్ళు ఆ స్పీచ్లో ఎలాగిస్తూ ప్రజలందరినీ అండదండగా ఉంటూ వాళ్ళకి సేవ చేసుకుంటూ ముందుకు ఎలా చేసే ప్రయత్నం చేస్తుంటారు. మన తెలంగాణలో చాలామంది చూస్తుంటాను, అన్న భావన ఉంటుంటారు, ఆ అన్న కాదు, ఇక్కడ ప్రతి ఒక్కరిని అలా అడుగుతుంటారు. అలా కాదు, వ్యవస్థను మార్చాలని ప్రయత్నంలో సంబోధిస్తున్నప్పుడు మాట్లాడే విధానం ఆ విధంగా ఉంటుంది. సో ఇదంతా మూడింట్లో కేతులో జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరిలో, ప్రతి అన్నదమ్ముల్లో, సొంత అన్నదమ్ముల్లో కానీ, ప్రజలను అన్నదమ్ములుగా భావించే అన్నదమ్ముల్లో కానీ ఒక దైవత్వాన్ని చూసుకుంటూ దేవుడని వేరు కొలిచేవాడు ఉండరు వాళ్ళు. అలా భావిస్తూ ముందుకు వెళ్తూ మోక్ష మార్గాన్ని పొందే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అది తృతీయ కేతువులో జరుగుతుందని చెప్పుకుంటారు.
శుభం భూయాత్. For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.